Hello all, welcome to our channel. అందరికీ నమస్కారం. అయితే ఈరోజు Bajaj electrical versus Montra electrical గురించి ఏది తీసుకోవాలని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా, మొత్తం చూస్తూ ఉంటాండి. మొత్తం అన్ని విధాలుగా చెప్తా. అయితే బజాజ్ RE ఈటెక్ 9.0 అది మోంట్రా ఎలక్ట్రికల్ రెండిట్ల ప్రైస్ వచ్చేసి మనకు 3,76,000 ఉన్నాయి, 3,75,000. అయితే ఇందులో ఏంటంటే మనకు ప్రైస్ విషయంలో కానీ ఇవన్నీ సేమ్ ఉన్నాక ఐ మోడల్లో చెప్తున్నా నేను. అందులో మనకు వచ్చేసి బేసిక్ ఇన్ఫర్మేషన్లో బజాజ్లో రేటు ఏమో 3,76,000, అది అంతే ఉంది కదా. నెక్స్ట్ యూజర్ రేటింగు ఓన్లీ మోంట్రాకే 4.3 ఉంది రేటింగు మోంట్రాకి. బాడీ టైప్ ఆటో రిక్షా ఈ రెండు. తర్వాత పర్ఫార్మెన్స్లో చూసుకుంటే 45 kilo volts max power ఏది మన బజాజ్కి, 13 HP దీనికి ఎలక్ట్రికల్, రెండు ఎలక్ట్రికల్ టైప్, ఫ్యూల్ పెట్రోల్ కాదు. అయితే మ్యాక్స్ టార్క్ 36 NM 60 NM ఉన్నాయి. నెక్స్ట్ టాప్ స్పీడ్ వచ్చేసి బజాజ్ది 45, మోంట్రాది 55 ఉంది. ఛార్జింగ్ టైం వచ్చి ఉంటుంది 4 hours 30 minutes ఏమో బజాజ్ తీసుకుంటుంది. నెక్స్ట్ 4 hours ఏమో మోంట్రా తీసుకుంటుంది. రెండిట్లో చూసుకుంటే 35 ఫుల్ ఛార్జ్ కావడానికి ఏది Bajaj 4 hours 30 minutes, Montra 4 hours direct తీసుకుంటుంది అని చెప్తున్నారు. కంపెనీ క్లైమ్ ఇది, అది కన్ఫర్మ్ అని కాదు. నెక్స్ట్ వచ్చేసి dimension, overall length 2635 millimetre Bajaj, 2825 millimetre ఇది. నెక్స్ట్ హైట్ వచ్చేసి 1700 mm బజాజ్ ఉంటే 1750 mm మోంట్రా ఉంది. Next transmission and loading capacity, మనకు మెయిన్గా నేను మెయిన్ ఆప్షన్ మెయిన్ చెప్తున్నా. ఆటోమేటిక్ రెండు, ఒకటి ఇదేమో బజాజ్లో ఇట్లా బటన్స్ ఇచ్చింది కదా, అది ఆటోమేటిక్ బజాజ్లో. ఇదేమో మాన్యువల్, ఇట్లా కిందికి మీదికి అనుకోలేము మోంట్రాలో. బజాజ్లో ఆటోమేటిక్ ఉంటే రెండుట్లలో ఇంచుమించు వెయిట్ ఏమో మోంట్రా ఎక్కువ తీసుకుంటుంది, 770 kgs మోస్తుందంట బజాజ్ కంటే. నెక్స్ట్ మిగతా అన్ని నేను ఇట్లా నార్మల్గా అన్నీ చెప్పేసిన. నెక్స్ట్ మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు కొన్ని డీటెయిల్గా చెప్తా. మెయిన్ ఇందులో వచ్చేసి మనకు బజాజ్ 3,76,000 ఉంటే మీకు ఆన్ రోడ్ ప్రైస్ అని చెప్తున్నారు వాళ్ళు. ఆన్ రోడ్ ప్రైస్లో 7,36,000లో మనం మెయిన్గా చూసుకోవాల్సింది రెండుట్లలో 3,76,000 ఉంది కదా. 3,76,000లో మోంట్రా తీసుకునే బదులు బజాజ్ తీసుకుంటే చాలా బెటరు. ఏమవుతుందంటే దీంట్లో ఆన్ బోర్డ్ ఫెసిలిటీ అనేది ఉంటుంది బజాజ్లో. బజాజ్లో ఆన్ బోర్డ్ ఫెసిలిటీ ఉంటుంది, మోంట్రాలో నార్మల్ ఛార్జింగ్ టైప్ ఫెసిలిటీ ఉంటుంది. ఆన్ బోర్డ్ ఛార్జింగ్ ఏమవుతుందంటే మీరు రన్నింగ్లో వెళ్తూ ఉంటే డౌన్ వచ్చినప్పుడు, ఇట్లా డౌన్ వచ్చినప్పుడు మీరు యాక్సిలేటర్ ఇడిసబెడితే అది కొంచెం కొంచెం బ్రేకింగ్ లాగా ఇట్లా స్లో అవుతూ ఉంటుంది కదా, అప్పుడు ఛార్జ్ అవుతూ ఉంటుంది ఆన్ బోర్డ్ ఛార్జింగ్ అనేది. నెక్స్ట్ ఈ ఛార్జింగ్ కెపాసిటీ, ఇది ఛార్జింగ్ కేబుల్ అయితే ఏదైతే ఇచ్చిర్రో అది ఫుల్ సేఫ్టీతో ఉంటుంది అన్నట్టు బజాజ్లో. మోంట్రాలో అంత సేఫ్టీ లేదు, నేను చూసిన కాడికైతే అంత సేఫ్టీ లేదు. నెక్స్ట్ డిజైన్ సంబంధించిన చూస్తే బజాజ్లో మార్కెట్కున్న డిమాండ్ వేరు, మోంట్రాకున్న డిమాండ్ వేరు. బజాజ్లో మార్కెట్కున్న డిమాండు, బజాజ్ మార్కెట్ డిమాండ్ ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు మీరు ఒక ఆటో తీసుకొని ముందు ఒక సంవత్సరం తర్వాత అమ్ముదాం అనుకుంటే మీకు ఓన్లీ ఒక 50,000 నుంచి 70,000 మధ్యలో చేంజ్ వస్తుంది అంతే, మీకు ఎక్కువ తేడా రాదు. అదే మీరు వేరే ఆప్షన్లో చూసుకుంటే లక్ష, 1,50,000 వరకు తక్కువ అయిపోతుంది బండి రేటు వేరే బండ్లు చూసుకుంటే. ఎందుకంటే కొనేవాళ్ళు బజాజ్ ఎక్కువ కొంటారు, సర్వీసులు ఉంటాయి, మెకానిక్లు ఉంటారు కాబట్టి. అయితే ఫైనాన్స్ విషయానికి వస్తే దీన్ని స్టార్టింగ్ ఫైనాన్స్ 7,000 నుంచి స్టార్ట్ చేస్తున్నారు బజాజు. ఇది మన ఎలక్ట్రిక్ ఆటోకి 7,300, 7,400 నుంచి ఫస్ట్ ఈఎంఐ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మనం నెక్స్ట్ వచ్చేసి మోంట్రాలో దీనికి థర్డ్ పార్టీ ఫైనాన్స్లు ఉంటాయి, ఇంకా వాళ్ళు ప్రైవేట్ ఫైనాన్స్లు ఉంటాయి, దానికి కూడా 7,000 స్టార్ట్ అవుతుంది. కానీ బండి తీసుకునేటప్పుడు మీరు ముందు ఆలోచించుకోండి రెండు ఏది తీసుకుంటారు అనేది. మోంట్రా కన్నా బజాజ్ చాలా బెటర్ ఈ టైంలో అయితే, ఈ రోడ్లలో అయితే. మళ్ళీ main charging time 4 hours 30 minutes Bajaj తీసుకుంటే 4 అవర్స్ మోంట్రా తీసుకుంటామని చెప్తున్నారు కదా, మోంట్రా కూడా ఇంచుమించు అంతే పడుతుంది టైము, తొందరగా ఏం అవుతలేదు. నెక్స్ట్ వచ్చేసి మనది డిస్టెన్స్ కిలోమీటర్ ఎంత రేంజ్ ఇస్తుంది అనేది main. Kilometre range. Kilometre range అంటే ఇప్పుడు మీరు నార్మల్గా చూసుకుంటే బజాజ్ క్లెయిమ్ చేసేది 180, 178 కిలోమీటర్స్ క్లెయిమ్ చేస్తుంది బజాజ్. మోంట్రా వచ్చేసి అది ఇంకా ఎక్కువనే క్లెయిమ్ చేస్తుంది, కానీ అంత రాదు, 135 నుంచి 160 వస్తే ఎక్కువ. అయితే బజాజ్లో కూడా 178కు 178 రాదు, 160, 165 అంత రేంజ్లో వస్తే లాస్ట్, అది వస్తే బాగా ఎక్కువ. మాంట్రాలో 150 వరకు వచ్చినా బెటరే, కానీ అంత రాదనుకుంటున్నాను నేనైతే. డ్రైవర్ ఎక్స్పీరియన్స్ కూడా ఎప్పుడు కూడా అంత లాంగ్గా చెక్ చేయలేమన్నా, తొందరగా ఇంటికి వెళ్ళిపోతాం కదా. 135, 140 అయితే గ్యారంటీ వస్తుంది అని చెప్తున్నారు మాంట్రాలో. నెక్స్ట్ ఎవరు తీసుకోవచ్చు బండ్లు అంటే, ఇప్పుడు సిటీలో నడుస్తున్న అలర్లకు గవర్నమెంట్ ప్రకారంగా డీజిల్ ఆటోలు, డిస్టిక్ ఆటోలు బంద్ అని చెప్పినాక ఎలక్ట్రికల్ ఆటో మీద బాగా డిమాండ్ అయిపోయింది. ఒక్కొక్కరు ఏమంటారు అంటే, అన్న మా ఏరియాలో 4 లక్షలు ఉంది ఆటో, మా ఏరియాలో 3,50,000 ఉంది, మా ఏరియాలో 3,70,000 ఉంది అట్లా అంటారు కదా. మీరు మోంట్రా ఊర్లలో పనిచేయదు మీకు, ఎందుకంటే సర్వీస్ స్టేషన్లు కానీ మీ ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకుని అయినా అయిపోతుంది అనుకుంటారు. కానీ సర్వీస్ చేయాలనుకున్నప్పుడు అట్లాంటి బండ్లను, కొత్త బండ్లను మెకానిక్ లేరు ఎక్కడ ముడతానికి. మీకు అదే బజాజ్ అయితే ఇంతనో అంతనో ఇంజన్ సేమ్ ఉంటాయి, అవన్నీ సేమ్ ఉంటాయి కాబట్టి తెలిసిపోతుంది మీకు. మళ్ళీ ఇంకోటి ఎలక్ట్రికల్ వాటిలో సైలెన్సర్లు ఉంటాయి కాబట్టి మీకు ఓన్లీ ఎలక్ట్రికల్ మోటార్లోనే రిపేర్లు ఉంటాయి. నెక్స్ట్ బజాజ్లో అయితే చిప్ సెట్ అని ఉన్నాయి, ఇట్లా బ్యాటరీ చిప్ సెట్ లేయర్స్ లేక బ్యాటరీ చిప్ సెట్ మన సీట్ కింద ఉంటుంది. ఇది మోటార్లో అయితే మొత్తం ఒకటే దగ్గర, అది ఒక వెరైటీ టైప్ ఇంజన్ అన్నట్టు, అది ఇది వేరే టైప్ ఇంజన్, రెండు సేమ్ టైప్ ఇంజన్లు కావు అవి, మోటార్ కానీ బజాజ్ కానీ. ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ఏదైతే ఇది మొత్తం మళ్ళీ స్పెషల్ ఫీచరు బజాజ్లో ఇచ్చింది ఏంటంటే హిల్ హోల్డ్ అసిస్టెన్స్ అనేది ఉంటుంది అన్నట్టు. బజాజ్లో హిల్ హోల్డ్ అసిస్టెంట్ అంటే మోంట్రాలో ఉండదు, బ్రేక్ వేస్తేనే ఇట్లా ఎత్తులకు వెళ్తేప్పుడు బ్రేక్ వేస్తేనే ఆగి ఉంటుంది. మీరు బజాజ్లో వెళ్తేప్పుడు ఇట్లా ఎత్తులు వెళ్తేప్పుడు మీరు బ్రేక్ దొక్కకున్నా కానీ రన్నింగ్ లేకపోతే బండి అక్కడనే అట్నే అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా ఇది ఇట్లా పైనకి వెళ్తున్నాం అనుకోండి, ఇట్లా ఆటో వెళ్తుంది, వెళ్తే వెళ్తే అప్పుడు మీరు బ్రేక్ వేయకుండా కానీ అది అక్కడనే అయిపోతుంది, ఇట్లా స్పీడ్ అయిపోతుంది, ఇట్లా వెనుకకు పోతుంది. అదే మీరు అట్లా క్లచ్లు ఉంటాయి కాబట్టి మీకు డైరెక్ట్ ట్రాన్స్మిషన్తోనే ఉంటుంది కాబట్టి ఇట్లా కిందికి వచ్చేది. మీరు స్ట్రేట్గా అట్నే రేస్ చేయగానే అక్కడి నుంచి ఇటు వెనకకు రాకుండా చక్కగా అట్నే వెళ్ళిపోతుంది. అదే మోటార్ ఏంటంటే బ్రేక్ వేసినప్పుడు ఇక్కడనే ఉంటుంది, మీరు కొంచెం ఇటు పెడితే వెనకకు వస్తూ ఉంటుంది ఇట్లా. అట్లా హిల్ హోల్డ్ అసిస్టెంట్ అనేది బజాజ్లో ఒకదాంట్లోనే కరెక్ట్ ఉంది, వేరే వాటిలో ఇస్తలేరు. నెక్స్ట్ నేను మళ్ళీ ఈ రెండు మాంట్రా బజాజ్ రెండే తీసుకుంటానికి కారణం ఏంటంటే మహీంద్రా నా లెక్కలకు రాదు, ఎందుకంటే అది టూ మచ్ ఉంది, 4 లక్షల దగ్గర ఉంది రేటు. మళ్ళీ అన్ని ఫీచర్లు లేవు, 120 కిలోమీటర్ దాకానే ఉంది, అందుకే నేను తీసుకోలేను. మీరు ఏదైతే దేని గురించి అది తెలుసుకుందాం అంటున్నారో దాన్ని కామెంట్ చేయండి, ఆ వీడియో మొత్తం కంప్లీట్గా చేస్తా. నెక్స్ట్ వచ్చేసి రెండిట్లలో ప్లస్ మైనస్లు ఏమున్నాయంటే బజాజ్లో బ్యాటరీలో చూసుకుంటే బజాజ్ ప్లస్ పాయింట్, ఇది మన రేంజ్లో చూసుకుంటే మోంట్రాకు 0 పాయింట్స్ రావు. నెక్స్ట్ సెకండ్లో చూసుకుంటే ఛార్జింగ్ కెపాసిటీ, ఇవి మొత్తం ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయి, ప్లగ్స్ అవన్నీ పోయినా కానీ వీటిలో బెటర్ దొరుకుతాయి అంటే నాకైతే మోటార్కు దొరుకుతాయని అంత అనిపిస్తలేదు. ఎందుకంటే కొత్త కంపెనీ కాబట్టి వాళ్ళ కంపెనీ క్లెయిమ్ చేసుకున్న అథరైజ్ దగ్గరనే దొరుకుతాయి. బజాజ్లో అయితే ఎక్కడైనా ఇప్పుడు అన్నీ పెట్టుకుంటారు కాబట్టి మెకానిక్లు వీళ్ళు వేరే వాళ్ళకి నేర్పిస్తలేరు, కంపెనీలో పోయి చేయించుకోవాలా షోరూంలలో పోయి. ఇదో 2 పాయింట్స్ బజాజ్కి వచ్చినాయి, 2 జీరోస్ మోంట్రాకు వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి బాడీ చూసుకుంటే మోంట్రా కంటే బజాజ్ బాడీ గట్టిగా ఉంటుంది. మళ్ళీ హైట్ ఇచ్చిండు, టైర్లు పెద్దగా ఇచ్చిండు. హైట్ కొంచెము 130 mm పెద్దగా ఉంటుంది నార్మల్ బండ్ల కంటే బజాజు కొంచెం ఎక్కువనే ఉంటుంది, టైర్లు కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇది అయిపోయింది. మెయింటెనెన్స్ ఛార్జ్ వచ్చేసి మీకు ఎంత పడుతుందంటే మీకు డైలీ 30 పైసా పర్ కిలోమీటర్ తిరగడానికి పడితే మెయింటెనెన్స్ మీకు 500 నుంచి 700 మధ్యలో పడుతుందని కంపెనీ చెప్తుంది. అది అంతే పడుతుందని ఓనర్లు కూడా అంటారు. ఇంకా ఎందుకు పడుతుందో మరి ఆయిల్ చేంజ్ పడుతుందో దేనికి పడుతుందో అంత ఐడియా లేదు. కానీ మనం మొత్తం కంప్లీట్ వీడియో ఇంకోటి ఏంటంటే మనం ఏదైతే ఇది ఇంజన్ కానీ ఇంజన్కి సంబంధించిన ఐటమ్స్ కానీ దొరుకుతాయా దొరకాయి అనేది ఎగ్జాక్ట్లీ ఒక డ్రైవర్ని పట్టుకుని మొత్తం కంప్లీట్ రివ్యూ చేద్దాం. ఇక్కడ వరకైతే చూడండి. తెలుసుకుందామన్న వాళ్ళకి ఈ ఏదైతే ఆటో తీసుకుందాం అనుకొని కొంచెం వీడియో చూద్దామని వీడియో చూసి తెలుసుకుందాం అనుకున్న వాళ్ళకు ఉన్నారో వాళ్ళకి కొంచెం అవగాహన వచ్చిందని అనుకుంటున్నా. మీరు చూడండి, మీకు నచ్చితే మాత్రం నా ఒక్క వీడియోని చూసి కన్ఫర్మ్ కాకండి. ఆటో తీసుకుందామంటే ఒక నెల ఆలోచించండి, మొత్తం అయిపోయినాక ఒక నెల ఫిక్స్ కండి, మీకు అప్పుడే అర్థమైపోతుంది.